నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట మండలంలోని లక్నేపల్లి గ్రామంలో గీత కార్మిక పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కంఠమహేశ్వర స్వామి దేవాలయం మూడవ వార్షికోత్సవం సందర్భంగా గత 4 రోజులుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గౌడ సంఘం నూతన కమిటీ సభ్యులకు శాలువాలతో ఘనంగా సన్మానించారు. లక్నేపల్లి సంఘం అధ్యక్షుడు మర్ద సురేష్ గౌడ్ అధ్యక్షతన జరుపగా ముఖ్య అతిథులుగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అనంతుల రమేష్ గౌడ్, జిల్లా అధ్యక్షుడు గోపగాని వెంకటేశ్వర్ల గౌడ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు మర్ద సదయ్య గౌడ్, కార్యదర్శి గోడిశాల సురేష్ గౌడ్, మోకుదెబ్బ రాష్ట్ర నాయకులు మచ్చిక రాజుగౌడ్, మద్దెల సాంబయ్య గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు జూలూరి హరిప్రసాద్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు కందుల శ్రీనివాస్ గౌడ్, లక్నేపల్లి సంఘం సహకార్యదర్శి గోడిశాల క్రాంతి గౌడ్, కమిటీ సభ్యులు మడ్డి రమేష్ గౌడ్, కక్కెర్ల సమ్మయ్య గౌడ్, కత్తి విక్రమ్ గౌడ్, కత్తి వేణు గౌడ్, మర్ద లక్ష్మీ నర్సు గౌడ్, మునిగల రాజేందర్ గౌడ్, మర్ద సంతోష్ గౌడ్, గోడిశాల కృష్ణ గౌడ్, కోల రవీందర్ గౌడ్, గొట్టెపర్తి రమేష్ గౌడ్, మాజీ సర్పంచ్ గోడిశాల రాంబాబు గౌడ్, మచ్చిక రాజకుమార్ గౌడ్, గుండెపోయిన సాగర్ గౌడ్, పలువురు గౌడ్ కులస్తులు పాల్గొన్నారు.
నర్సంపేట మండలం లక్ష్మీపల్లి గ్రామంలో గౌడ కులస్తుల ఆరాధ్య మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గౌడ కులస్తుల గౌడ సంఘ ఆధ్వర్యంలో పిలవడానికి సంతోషిస్తున్న మోకుదెబ్బ తరపున వాళ్ళకి, అదేవిధంగా గౌడ సంఘ సభ్యులకు అంటే అధ్యక్షులు మరద సురేష్ గౌడ్, మిగతా కమిటీ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కంఠమేశ్వరుని ఆశయం ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా మన గౌడ కులస్తులు కూడా రాజకీయాలకు అతీతంగా పార్టీలను పక్కబెట్టుకొని మనం ప్రతి ఒక్కరూ అభివృద్ధి సాధించడానికి, ఆర్థిక, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందడానికి అందరూ మనం ఐక్యంగా ఉండాలని ఈ సందర్భంగా కంఠమేశ్వరుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.